పచ్చధనం అనే కార్యక్రమం మరి ప్రభుత్వ పరంగా ఏర్పాటు చేసినటువంటి ముఖ్యంగా ఐదు రోజులు మన ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్రంలో ప్రజలంతా వర్షాకాలం వచ్చింది చెట్లు నాటే సమయం అదేవిధంగా పరిసరాల్లో కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాల్సినటువంటి ఆ సమయం మరి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది ముఖ్యంగా మల్కాపూర్లో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం గత సంవత్సరం నుంచి కూడా చేస్తూ ఉన్నారు మీ అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను ఎందుకంటే అధికారులన్నీ కూడా ఏం రోజు మిగతా అందరూ కూడా మంచి అవేర్నెస్ తోటి చేయాలన్నటువంటి ఉద్దేశంతో ఇదంతా కూడా కష్టపడతా ఉన్నది మిమ్మల్ని అభినందిస్తూ ముఖ్యంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి నిర్వహిస్తున్నటువంటి ఎంపీటీఓ ప్రభు గారికి హెడ్ మాస్టర్ సతీష్ కుమార్ గారికి ఏపీఓ గారికి సెక్రటరీ శ్రీనివాస్ గారికి ఇక్కడికి చేసినటువంటి కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి గ్రామకు సంబంధించినటువంటి పెద్దలు ఈశ్వరాన్న గారికి శ్రీనివాస్ గారికి గ్రామశాఖ అధ్యక్షులు అందరికీ కూడా నమస్కారం ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నటువంటి మీ అందరికీ పిల్లలకు అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తాం ముఖ్యంగా ఈ కార్యక్రమ ఉద్దేశం ఏంటంటే మనం ప్రతిరోజు వంట ఇతర కార్యక్రమాల ద్వారా ఒక వ్యక్తాలు వస్తూ ఉంటాయి ఆ వ్యర్థాలను మన ఇంట్లో లేకపోతే చాలు బయట ఏమైతే నాకేమైతే డేట్ బయట పడేస్తాయో లేకుండా పక్క థాలిక దానివల్ల రూము గురువులు కాయ వాటి వల్ల ఓగాలి వస్తుంది ఆ వ్యర్థాలను మనము గ్రామ పంచాయతీ ఇచ్చినటువంటి చెత్త డబ్బాల్లో వచ్చి ఆ చెత్త సేకరించడం అతను రాగానే అతను అందించాల్సిన అవసరం ఉంటుంది అదే విధంగా ఎండాకాలం కూలర్లు పెట్టుకుంటాం వర్షాలు పడగా కూలర్ బంద్ చేస్తాం కానీ వాళ్ళ నీళ్ళు అక్కడే ఉంటాయి ఆ నీళ్ళు నిల్వ ఉండడం వల్ల ఏమవుతుంది దోమ గుడ్డు పెట్టి ఆ గుడ్డు పెట్టినటువంటి దోమ ద్వారా మనకు టెంగి చేరాలు వస్తాయి కాబట్టి అటు ఎక్కడెక్కడైతే నీళ్లు ఆగి ఉన్నాయో కూలర్లు కావచ్చు లేకపోతే గిన్నెలు కావచ్చు ట్రకర్లు కావచ్చు రకరకాల వస్తువుల నీళ్ళు ఎక్కడ ఆగినాయో వాటి అన్నిటిని కూడా పారం వీళ్ళు ఆగి ఉండకుండా చూసుకోవాలి ఇట్లాంటి అవేర్నెస్ అంతా కూడా మన అందరికి రావాల్సి అవడం ఉంది మీ పిల్లలు మీ తల్లిదండ్రులకు చెప్పాలి ఇప్పుడు తొమ్మిదవ తోజు పదో తరగతికి వచ్చినప్పుడు కట్టినెట్ డ్రిల్ పీరియడ్ ఎప్పుడైతే పోయి ఆట ఆడుకున్నామని కాదు లేకపోతే స్కూల్ అయిపోగానే ఏం ఆటలు ఆడుకున్నా ఆట ఆటలు అవసరం పాటు అవేర్నెస్ తల్లిదండ్రులు మీ పౌరు పౌరుల పౌరుడు కూడా ఇవన్నీ కూడా అవగాహన తీసుకోవాలి దీనివల్ల వల్ల మనకి జరిగే లాభం అండి నష్టమే ఒక చెట్టు పెట్టడం వల్ల మీరు ఇవాళ మీ పిల్లలు కలిసి మనం ఒక రెండు మూడు చెట్లు పెట్టారు మీరు ఇంకో రెండు సంవత్సరాలకు మూడు సంవత్సరాలకు స్కూల్కి వెళ్ళిపోతారు కానీ మీ లాగా చదువుకున్న వాళ్ళందరూ కూడా మిమ్మల్ని గుర్తు చేసుకుంటారు గతంలో మా సీనియర్స్ పిల్లలు చెట్లు పెట్టడం వల్ల మీ చెట్ల కింద నీడకున్నాం అని చెప్పి సంతోషపడతారు అదేవిధంగా చెట్లు పెట్టడం వల్ల ఒక నీడనే కాదు వాతావరణం చల్ల అవుతుంది వర్షాలు వస్తాయి అన్ని రకాల కూడా ఆ చెట్ల వల్ల లాభం జరుగుతుంది కాబట్టి ఈ అవేర్నెస్ అనేది మనం పెంపొందించుకోవాలి ప్రతిరోజు ఈ కార్యక్రమం చేపట్టాల్సిన అవసరం ఉంటుంది అదేవిధంగా మరి బహిరంగ ప్రదేశాలన్నిటి కూడా శుభ్రపరచుకోవడం మీకు ముఖ్యంగా శాతవాహన అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఈ గ్రామాలన్నింటినీ కూడా మాకు ఇంటికి వస్తాయి ఈ గ్రామాలన్నింటినీ కూడా అభివృద్ధి చేయడం మా లక్ష్యం మీ వాడలలో కావచ్చు మీ ఎక్కడన్నా జంక్షన్లో కూడలలో చీకటి ఉంటే బాధ్యత ఎక్కడైనా మూడు మూడు బదారులు ఉన్న కాడ రెండు మూలాల మీద మంచి హైవాస్ లైట్ పెట్టిందో మీకు ఎక్కడైనా మోదీ సక్క లేకపోతే మోరీలు కట్టిద్దాం సీసీ రోడ్లు వేపిద్దాం ఇవన్నీ కూడా చేసే బాధ్యత మా ఉంది ఇవన్నీ కూడా చేస్తాం కానీ రైతులు పెట్టగానే రోడ్లు కాదు మనకు వాటిని ఏ విధంగా సంప్రమించుకోవాలనేది మనకు అవేర్నెస్ ఉండాలి కాబట్టి దాన్ని అన్ని కూడా ఇప్పటికే చాలా బాగా చేస్తాను ఈ గ్రామంలో మనం అందరినీ అభినందిస్తూ ఉన్నాం తప్పకుండా భవిష్యత్తులో ఇంకా ఇదే స్ఫూర్తితో ముందుకెళ్ళండి ఇంకా చెడ్ మార్చున్నారు అదేవిధంగా మా ఎంపీఓ ఎంపీటీఓ గారు వారు కూడా చాలా అంత గతంలో కూడా కొంత అవార్డు తీసుకుని ఉన్నాడు కొంత సెల్చుడు వీరంతా కూడా గ్రామాల్లో పెద్దలు ఉన్నారు వీళ్ళంతా కూడా మరింత స్ఫూర్తులు పండించాలని చెప్పి తెలియజేస్తూ ఆయన అవకాశం కూడా